హాయ్ గైస్, సింపుల్ ప్రాసెస్లో బఠానీ కూర ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకుని ఒక టూ టమాటోస్ వేసుకుని తగినంత ఉప్పు, పసుపును కూడా వేసుకోండి. ఆనియన్స్ అదేవిధంగా టమాటోస్ అనేవి లైట్గా మగ్గిన తర్వాత ఇందులో అయితే కొంచెం మసాలా పేస్ట్ కూడా వేసుకోండి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడైతే మనం ముందుగానే సోక్ చేసుకుని బఠానీస్ ఉంటాయి కదా, అవి ఒకసారి వాష్ చేసుకుని వాటిని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత తగినంత కారం, అదేవిధంగా ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం అంత కర్రీ మసాలా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తగినంత వాటర్ అయితే పోసుకొని లిడ్తో అయితే కవర్ చేసుకోండి. బఠానీలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉంచుకోవాలి. అదేవిధంగా ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయింది అన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you so much watching అండి. Please like, share, subscribe.